రెండు మూడు రోజులు ఏదైతే ఇందాక మీకు చెప్పిన కలర్ చెప్పాలో ఆ రెండు మూడు రోజుల్లో చెక్కులు వాళ్ళ చేతిలో అందాలి వాళ్ళ కుటుంబ వాళ్ళ కుటుంబానికి వచ్చి వాళ్ళని ఉద్యోగం ఇస్తామనేది భరోసా ప్రొసీడింగ్ ఇవ్వాలి దాని అన్నిటికీ కూడా రాతపరకమైన ప్రభుత్వం నుంచి ఒక ప్రొసీడింగ్ ఒక రిలీజ్ రావాలి దీవు రావాలి వచ్చినప్పుడే అతనే నమ్ముకుంటుంది అంటే ప్రమాదాలు జరుగుతున్న దాన్ని ప్రభుత్వాలు ఏం చేయండి ఎందుకు వస్తుంది ప్రమాదం ఆ ప్రమాదాన్ని ఉన్న ఏ కారణం వచ్చింది దాన్ని ఏ విధంగా మనం అరికట్టాలి అనేది దృష్టి పెడితే అవన్నీ అయిపోతాయి జరిగితే జరిగింది అని నిర్లక్ష్యం ఉంటే ఓ దాని తర్వాత రెండో వస్తుంది ఇమీడియట్ ఇప్పుడు ఇప్పుడు ఉంది దీన్ని ఇంతకుముందు ఎల్జీ ప్రాబ్లం జరిగింది అంటే సేఫ్టీ ఆర్డ్ జరగాలన్నాం పెట్టాము వెంటనే అందరికి జీవో ఇష్యూ చేశాము కమిటీలు వేసాము ఇప్పుడు సాక్షాత్తు ఉన్న నీరవ్ కుమార్ ప్రసాద్ సింగ ఎవరైతే సిఎస్గా ఉన్నారో ఆయనే అప్పుడు సెక్రటరీ ఆయన ఆధ్వర్యంలో వేసాము ఆయనే చూడమని చెప్పాము ఆయనే పర్యవేక్షణాధికారి ఆయనతో చేయించాము ఇప్పుడు ఇప్పుడు అలాగే చేస్తే ఆటోమేటిక్ తగ్గుతుంటాయి అది అలాగే వ్యవస్థ నాకేం తెలుసు మీరు అలాగని వస్తారు తర్వాత ఇప్పుడు నేను అన్నాను కదా ఇప్పుడు నేను అన్నాను కదా వాళ్ళకి ఖాళీ లేక వాళ్ళకి వెళ్ళినా వాళ్ళకి నిర్లక్ష్యం వాళ్ళకు నిర్లక్ష్యం వాళ్ళకు నిర్లక్ష్యం నిన్న జరిగిన ఎన్నికల్లో వాళ్ళకి వచ్చిన ఈ పై ఇది చూసి ఏ రకంగా తెచ్చుకున్నారో తెచ్చుకున్నారు అవి చూసి వాళ్ళకి వచ్చి ఎక్కడ ఉండవచ్చిన అక్కడ లేవు అని నేను అనుకుంటున్నాను మేబీ రాంగ్ ఆర్ రైట్ లేకపోతే ఎవడన్నా సామాన్య ఇక్కడ వచ్చి చూడకపోతే ఇది మానవత్వంలో ఎవడన్నా చేయాలి కదండి ప్రభుత్వంలోనే ప్రభుత్వం లేకపోయినా నేను ఇప్పుడు అక్కడ ఆత్మ అక్కడికి వెళ్దాం అనుకున్నాను ఎక్కడికి ఇప్పుడు మేమందరం కలిసి మా అందరం మా నాయకులు అందరం కలిసి అనుకున్నాం పోలీసుని అడిగాను లేదండి ముఖ్యమంత్రి గారు దాంట్లో మనం కాంట్రవోషన్ ఉండకూడదు వాళ్ళు వెళ్తున్నప్పుడు వచ్చి పోలీసు దానికి సెక్యూరిటీ వ్యవహారం ఉంటాయని సరే వాళ్ళు వెళ్ళిన తర్వాత వస్తామని చెప్పాము అంత ఉందాక పరిస్థితి అందుకని నో అని వెళ్ళలే కదా అది సాంప్రదాయం పద్ధతి ఎవరు వల్ల వ్యవస్థకి ఏది జరిగే వ్యవస్థకి నష్టం జరగకూడదు వ్యవస్థను కాపాడుకొని చేయాలి ప్రజలు నమ్మకం కలగాలి పర్వాలేదు ఈ వ్యవస్థ ఈ ప్రభుత్వాలు ఉన్నాయి పర్వాలేదు ప్రభుత్వం అంటే వ్యవస్థ వ్యవస్థ పోయి నమ్మకం పోతే అది పోయింది ఎడుపు అది చూస్తే అది ఆ చూస్తే